హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో నేను యూట్యూబ్లో లాగ్ చేయక చాలా రోజులు అయిపోయింది. సో షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నా, ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నా. ఇలా ఒక కంటెంట్ అనేది నేను చేయడం చాలా డేస్ అయిపోయింది. సో ఇది మహాశివరాత్రి రోజు. ఇది కూడా ముంబై షిఫ్ట్ అయినాక నేను సెలబ్రేట్ చేసుకుంటున్న ఫస్ట్ ఫెస్టివల్ అనమాట. సో అందరం ఫ్యామిలీ అంతా కలిసి, సో మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి నేను ఇలా దేవునికి ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను. సో మీరు గమనించినట్టయితే ఒక పక్కనే మాకు గుడి ఉందన్నమాట. అది శివుడి గుడి. మేము ఇంట్లోకి వచ్చిన రోజే ఆ టెంపుల్ కూడా ఓపెన్ చేశారనమాట. నేను ఇంకా సుప్రభాతాలు వింటూ దేవునికి ప్రసాదాలు అవి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో అవన్నీ కొంచెం పక్కన పెట్టేసి ఇంకా నేను రాజేష్ వాకింగ్కి వెళ్ళాము. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి నాకు ఏ వర్కౌట్ లేదు, ఇంట్లో పనితో సరిపోతుంది. సో అలా మార్నింగ్ అన్నా వర్కౌట్ వెళ్దామని, అదే వాకింగ్ కన్నా వెళ్దామని అలా డైలీ వెళ్తున్నాను. ఒక 4 కిలోమీటర్స్ నాకు అలా అవుతుంది. సో వెళ్ళే దారిలో నాకు ఇలా పావురాలు చాలా కనిపించాయి అనమాట. అక్కడ అందరూ వాటికి గింజలు వేస్తూ ఉన్నారు. సో నేను వెళ్ళి <laughs> వేద్దాం అనుకున్నా, బట్ అవి గాలి అని ఒక్కసారిగా వచ్చేసరికి భయమేసి వచ్చేసాను. దాని తర్వాత నాకు మొక్కలంటే చాలా ఇష్టము. ఇంకా వాకింగ్కి రిటర్న్ అవుతుంటే నాకు ఇలా మొక్కలు అక్కడ కనిపించాయి అనమాట. సో శివరాత్రి రోజు గుర్తుకు కూడా ఉంటాయని 2 మొక్కలు కొన్నాను. నాకెందుకో ఇంట్లో మొక్కలు ఉంటే నాకు చాలా ఇష్టం. అసలు నాకైతే ఇల్లంతా పరుచుకోవాలనిపిస్తుంది. బట్ వీడు <laughs> ఉన్నాడు కదా, సో చూడాలి వీడు ఎలా ఉంటాడో ఆ మొక్కలు పెడితే అని. సో ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి దేవునికి పూజ ప్లస్ మేము పక్కనే గుడి అని చెప్పాం కదా, సో అక్కడికి దర్శనం చేసుకుందామని బయలుదేరాము. జస్ట్ మా ఇంటి దగ్గర నుంచి, మేమున్న ఇంటి దగ్గర నుంచి దేవుడు పక్కనే కదా గుడి. సో 5 మినిట్స్ అనమాట వాక్. మేము వెళ్ళేసరికి జనాలు టూ మచ్గా ఉన్నారు, అసలు చాలా టూ మచ్ ఉన్నారు. మా వాడైతే ఈ డ్రెస్లో నాకు చాలా క్యూట్ అనిపించాడు. నేను ఆల్రెడీ ఇన్స్టాలో పోస్ట్ చేసి ఉన్నా, ఒకసారి చూడండి. నా ఇన్స్టాగ్రామ్ ఎవరైనా ఫాలో అవ్వకపోతే వెళ్ళి ఫాలో అవ్వండి, దాంట్లో డైలీ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇదే అనమాట గుడి. సో ఇది ఇంకా జరుగుతూనే ఉందన్నమాట, కడుతూనే ఉన్నారు. సో మాకు మార్నింగ్ అయితే దర్శనం జరగలేదు, చాలా మంది ఉంటే ఇంకా వాడితో కష్టమని వచ్చేసాము. ఇంకా లంచ్కి అయితే నేను వెజిటేబుల్ రైస్ అను పాయసం చేశాను, తర్వాత రైతా చేశాను, తర్వాత పన్నీరు ఇవన్నీ బఠానీ వేసి కర్రీ చేశాను. సో ఇవన్నీ తిని ఒక న్యాప్ అయిన తర్వాత లేసేసరికి మా వాడు ఒక పెద్ద ఘనకార్యం చేశాడనమాట. వాడికి నీళ్ళంటే చాలా ఇష్టం ఆడుకోవడం. సో వాడు ఆడుకుంటున్నాడు కదా అని మేము డోర్ ఓపెన్లోనే ఉంది, ఆడుతున్నాడు బాత్రూంలో. సో సడన్గా డోర్ వేసేసాడు వాడు. చాలా భయమే, లోపల గడివేసాడు, తీయడం రాలేదు వాడికి. లోపల నుంచి అరుస్తున్నాడు, అమ్మ ఇక్కడున్నా ఇక్కడున్నా అని. సో వాడిని మా అత్త చాలా అంటే భయపడతాడేమో అని మాట్లాడుతూనే ఉంది వాడితో. సో నాకు వెనక నుంచి నాకేం అర్థం కాలేదు అసలు, అంత భయమేసింది. మా మామ ఇంకా డోర్కి హోల్ చేసేసి నేను గెడదీశాను అనమాట నా ఫింగర్తో. సో అట్లా బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఈవినింగ్ అలా వాక్కి వెళ్ళాము. సో గ్రాండ్ పేరెంట్స్ ఉంటే ఎంత బెనిఫిట్స్ అంటే పిల్లలకి చాలా బాగా ఓపికగా చూసుకుంటూ ఉంటారు. నాకైతే వీళ్ళు ఎన్ని రోజులు ఉంటారో తెలియదు, కానీ ఇక్కడ ఉన్న రోజులు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది నాకు వీళ్ళు ఉండడము. సో ఈవినింగ్ అలా డిమార్ట్కి వెళ్ళి చిన్న చిన్న ఇంకొన్ని తీసుకోవాలనుకుంటే వెళ్ళామన్నమాట. అలా వెళ్ళి తెచ్చుకున్నాను. సో వీడైతే వాళ్ళిద్దరితో ఒక ఆట ఆడుకుంటూ ఉంటాడు రోజు.
వాళ్ళకి కూడా అంతే ఓపిక, అసలు చాలా ఓపిక. మనకు అసలు ఆ ఏజ్ వస్తే అంత ఓపిక కూడా ఉండదు. ఇంకా బిల్లింగ్ అంతా వేయించుకొని ఇంటికి వచ్చిన తర్వాత సో రాజేష్ కూడా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత కలిసి డిన్నర్ చేసాము. సో ఒక్క మీలన్నా కలిసి తినాలనేది నా పాలసీ. సో మీరేమంటారు? ఇంకా తినేసిన తర్వాత మార్నింగ్ దర్శనం కాలేదని ఇంకా వెళ్ళాము కలిసి, అందరం వెళ్ళాము దర్శనానికి. సో జనాలైతే ఉన్నారు, బట్ కొంచెమే ఉన్నారు, అంత ఎక్కువ మార్నింగ్ అంత లేరనమాట. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. సో ఆ టైంలో కూడా జనాలు పాలు అభిషేకాలు అవి చేస్తూనే ఉన్నారు. సో మేము దర్శనం చేసుకొని వచ్చేసాము. సో అక్కడే కూడా నైట్ అంతా జాగారం ఉంటారు కదా, సో వాళ్ళు కొన్ని డ్యాన్స్లని పాటలని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. సో మన సైడ్ కూడా అట్లానే ఉంటుంది కదా. సో నేనైతే మన సైడ్ జరిగేవన్నీ చాలా మిస్ అయ్యాను, అవన్నీ చూస్తా. బట్ వాళ్ళ కట్టు బొట్టు అవన్నీ చాలా కొత్తగా అనిపించింది నాకు. సో దాని తర్వాత అక్కడే చాలాసేపు అవన్నీ చూసి మా వాడికి నిద్ర వచ్చేంత వరకు అక్కడే ఉన్నాము. సో మధ్యలో రాజేష్ వెళ్ళిపోయి ఉండే. సో నేను అత్త వాడు ఉన్నాం అక్కడ. సో వాళ్ళు ఇలా పుచ్చకాయలు అవి మధ్య మధ్యలో పిల్లలకి ఇస్తూ ఉన్నారు. సో అవన్నీ తినేసి మేము ఇంకా వెళ్ళిపోయాము. So that's it my Shivaratri and festival అనమాట. If you like this video please like, share, comment and do subscribe to MENANAKUTTI. Bye.